హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో బీరకాయ రోటి పచ్చడి ఇలా నూరుకొని వేడి వేడి అన్నంలో కొద్ది నెయ్యి వేసుకొని తినండి, భలే రుచిగా ఉంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు అమ్మ వాళ్ళు నూరి పెడితే తిన్నాం కదా. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మిక్సీలు అలవాటైపోయి రోటి పచ్చడి అనేది మర్చిపోయామండి. ఇలా berakaya pachadi చేసుకొని తింటుంటే భలే రుచిగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను ఒక పావు కేజీ బీరకాయ తీసుకున్నానండి. దాంట్లోకి ఒక 3 టమాటాలు, పచ్చిమిర్చి వచ్చేసి ఒక అర్ధ పావు తీసుకున్నాను. మీరు మంటగా ఉంటే చూసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని మనం బీరకాయని కట్ చేసుకుందాం. పైన పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. berakaya pachadi చేసుకునేటప్పుడు ఎప్పుడైనా మనకు పొట్టుతోటి నూరుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. బీరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోవాలండి. లేకపోతే మనం నూనెలో వేయించుకునేటప్పుడు అవి చిటపట్లాడుతూ పైన పడుతూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒకసారి ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇవి కొద్దిగా వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బీరకాయలన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి ఇవి రెండు బాగా వేగాలండి. పచ్చిమిర్చితోటి వేయించుకున్నట్టయితే బీరకాయ ముక్కలు కూడా బాగా వేగుతాయి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూతను పెట్టి ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. మధ్యలో మూతను తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున పచ్చిమిర్చి అనేది మాడిపోతాయండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూతను పెట్టి ఒక 2 నిమిషాలు మళ్ళీ వేయించుకోవాలి. ఇలా బాగా వేగాలండి పచ్చిమిర్చి బీరకాయ ముక్కలు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసి ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి కొద్దిగా ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి. చిన్న గ్లాసులో అర గ్లాసు. మనకు ఆ నీళ్ళతోటి టమాటా ఉడికితే మనం పచ్చడి నూరుకున్నప్పుడు గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూతను పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత ఇలా కలుపుకోవాలి. మనకి ఇవనేది బాగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు పులుసు తగ్గట్టుగా చింతపండును చూసి వేసుకోండి. మనకి ఈ టమాటాలతోటి అది కూడా ఉడికితే బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి రోట్లో వేసుకుందాం. రోలును శుభ్రంగా కడిగిన తర్వాత ఆరిన తర్వాతే నూరుకోవాలండి పచ్చడి ఎప్పుడైనా. ఇప్పుడు పచ్చిమిర్చి మొత్తం వేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే సాల్ట్ చూసి తగినంత. ముందు మనం టమాటాల్లో వేసి ఉడికించుకున్న చింతపండును కూడా వేసి ఇదంతా బాగా దంచుకోవాలి. మనకి ఇలా దంచిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కలు చల్లారిన తర్వాతే వేసి నూరుకోవాలండి. దీంట్లోకి ఇవన్నీ వేసి ఒక్కసారి దంచుకుందాం బాగా. మనకి టమాటా మీద తొక్కులు ఉన్నా ఏం కాదండి, టమాటా పచ్చడి నూరుకునేటప్పుడు భలే ఉంటుంది. ఇదంతా ఇలా నలిగిన తర్వాత ఒకసారి బాగా రుబ్బుకుందాము. మనం పచ్చడి ఇలా రుబ్బుతుంటే భలే ఉంటుంది కదండి.
మనకి టమాటాలు బాగా నలిగిన తర్వాత ఇప్పుడు ఒక సగం ఉల్లిపాయని ఇలా వేసి దంచుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకున్నా కూడా మనకి తొందరగా పాడవుతుందండి పచ్చిమిర్చి పచ్చడి ఎప్పుడైనా. ఇప్పుడు దీంట్లోకి లాస్ట్లో వేసుకోవాలి బీరకాయ ముక్కలు. ఇలా వేసిన తర్వాత మనం ఎక్కువసేపు దంచకుండా కొద్దిగా జస్ట్ అలా ఒక 2-3 సార్లు దంచుకున్నట్టయితే మనకి పచ్చడి బాగుంటుంది. బీరకాయ ముక్కలు ఎక్కువ నలిగిపోయాయంటే అంత రుచిగా ఉండదు. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం తీసిన తర్వాత ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. ఈ పచ్చడి తాలింపు వేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఒక ఎండుమిరపకాయని వేసుకోవాలండి. మనకి దీంట్లో శనగపప్పు, మినపప్పు వేయించుకున్న తర్వాత పచ్చడిలో తింటుంటే భలే రుచిగా ఉంటుందండి. అలాగే అవి వేగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు వేసుకొని ఇలా లైట్గా వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా పసుపును వేసుకోవాలి. పసుపు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న పచ్చడిని దీంట్లో వేసుకోవాలి. మనం ఈ తాలింపు చల్లారిన తర్వాతే పచ్చడి వేసుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది పాడవకుండా టేస్ట్ బాగుంటుంది. మనం వేడి మీద అలా వేసి ఉడికించుకున్నట్టయితే పచ్చడి అనేది టేస్ట్ మారిపోతుంది. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా నూరుకొని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి, భలే రుచిగా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా పచ్చడి నూరుకోవాలి అనిపించినప్పుడు మిక్సీలో కంటే కూడా రోట్లో నూరుకొని చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.